కొడకరారా కన్న కొడక,
దాయగల్లా కన్న కొడక, దాయగల్లా కన్న కొడక, సేవగల్లా కొడుకురా, ఓ కొడకా ఊమంతా
దయగల్లా కొడకరా, ప్రేమగల్లా కన్న కొడక.
నీ తమ్ముడిని కొడుకో చేత పట్ల కొడకంటే తమ్ముడు నాకు అవసరం లేదు, చెల్లె నాకు అవసరం లేదు. చెల్లె ఎవని చెల్లె చెండాలు చెల్లె, తమ్ముడు ఎవని తమ్ముడు. ఇలా అడ్డ బాబలు ఉన్నప్పుడు వాడు నాకు తమ్ముడు కావచ్చు. రేపు పెద్దగా అయినాక పంచలు కట్టినాడు వాడు నాకు పాలోనితోని సమానము. నేను వాని చేత పట్ట చెల్లెని చేత పట్టనా అని చెల్లెని కాలుతోని తంతున్నాడు, తమ్ముడిని చేతితోని శ్రేష వరకల్లా అచ్చేటి కొడుకు బిడ్డను అందుకున్నాడే అవ్వా. ఎదబొచ్చేట అందుకున్నాడాట. నా కొడుకో కొడకని ఏమి రాతలరా కొడుక, కొడుక శ్రీవంత రాజా, ఓ బిడ్డ శ్రీవల్లి దేవాని కొడుకు బిడ్డను బాగా కట్టుకున్నాడు రాజు. అయ్యో కలిగేడు మేడలకా అయ్యో రాజు వస్తా ఉన్నాడమ్మా. కొడుకు బిడ్డను ఎత్తుకొని ఆనాడు రాజాన రాజు కలియేడు మేడలకి ఏరవస్తున్నాడు. కలియేడు మేడలకి ఏరవచ్చే వరకల్లా నడి ఇంటి లోపల శవమై వండుకున్నది తల్లి సుభద్రదేవి. నిట్ట నీరగిరిగిపోయిందాట తల్లి కళ్ళల్లకేలి జీవనాలు పోయినాయవ్వా. భార్య దగ్గరకు వచ్చిండు, భార్య మీద పడ్డాడు. బామా కొడుకు మన కొడుకు అనుకున్నవే దేవి, ఎల్ల కొడుకు మన కొడుకు కాదు, వాడు కొరివి దయ్యమయ్యిండు. ఎల్ల కోడల్ది మన కోడలు అనుకున్నావు కానీ కోడల్ది మన కోడలు కాలేదే బామ సుభద్ర. నువ్వు వెళ్ళిపోయినావు కానీ బామా మన కొడుకుని ఎవరి చేతులు పెట్టాలి? కొడుకు దగ్గరికి పోతేమో కొడుకు సాధారణ పట్టే, కొడుకు కట్టములు పెట్టు మన పట్టే, ఎల్ల నీకు తల రాయి పెట్ట నీకు రాడాట. ఏమి చెయ్యాలి బామా అని అరగంట సేపు కంటికి పుట్టడు శోకం తీస్తున్నాడాట. ఇప్పటికైనా అప్పటికైనా సావు కబురుండదాట, సర్కారు రకం ఉంగడాట, వంగిన పొద్దాగదాట, వండిన కుండ ఆగదాట, ఓ నాటికి దాట సర్కారు రకమాగదాట, వంగిన పొద్దాగదాట. ఆ తల్లి సుభద్రదేవి చనిపోయిన వార్త ఆ నోట ఈ నోట ఆ యొక్క పన్నెండావిడ పట్టానికి తెలిసే వరకల్లా ఊరాన ఊరు మంది ఎరవస్తున్నారు. ఇంటి లోపల కటార కడుతున్నారు. ఇంటి లోపల కటార కట్టే వరకల్లా గానాడు వచ్చిన ప్రజలందరికీ దండం పెడుతున్నాడు రాజాన రాజు శుభసేన మహారాజు. ఓ తల్లులారా, ఓ అయ్యలారా, నా భార్య ప్రాణం పోయిందయ్యా, నా భార్య జీవనం పోయిందయ్యా, కొడుకు బిడ్డను కన్నాక నా భార్య ప్రాణం పోయిందయ్యా అని ఊరాన ఊరు మందికి దండం పెడుతున్నాడమ్మా. ఆ ఊరాన ఊరు మందికి దండం పెట్టే వరకల్లా ఇప్పటికైనా అప్పటికైనా చనిపోయిన శవాన్ని ఎక్కువసేపు ఇంట్లో ఉంచుకోవద్దా అనుకున్నాడు. కానీ అడుగురు ఊరాన ఊరు మంది ఏకమాయి ఆగో చూస్తున్నారు ఏముందిరా. కానీ ఈ మనంగానే 2 అడ్డపు కట్ట మరి 6 అడ్డపు కట్టెలు 2 నిలువు కట్టెలు ఇస్తున్నారు. ఆడగట్టి పాడగడుతున్నారు. ఈతనార ఎగ్గి కట్టి తాటాకు తలాపర పెట్టి ఎడగట్టి పాడగట్టి పాడెల్ల వండ పెడుతున్నారు. ఆ తల్లి సుభద్రదేవి చూడు, భర్త కన్నా ముదుగాలు చనిపోయింది తల్లి. భర్త కన్నా మా యొక్క ముందుగాలు సుభద్రదేవి చనిపోయింది కాబట్టి ఆ తల్లిది ముత్తైద సావాట. భర్త కన్నా ముదుగాలు చనిపోయింది కాబట్టి ఆ తల్లిది ముత్తైద సావు. చనిపోయిన ముత్తైద కవ్వా ఐదుగురు ముత్తైదలు వచ్చి ఉలకంగా ఓడి బియ్యం పోస్తారట. కాళ్ళకు మట్టలుంటాయి, శిఖల మల్లె పూలుంటాయి, నొష్టికి రూపాయలు బొట్టుంటది, మెడల మంగళ సూత్రం ఉంటే, చేతుకు గాజులుంటాయి అమ్మా. చనిపోయిన ముత్తైదని ఐదుగురు ముత్తైదలు వచ్చి ఉలకంగా ఓడి బియ్యం పోసి పాడలోన వండ పెడుతుంటే పార్వతీ దేవి రూపం కనబడుతుందాట. ఆ తల్లి సుభద్ర దేవి కవ్వా జాలారి బండల్ల పోయి తడిబెడి తడిబెడి తానం పోస్తున్నారవ్వా. కాళ్ళకు పసుపు పెడుతున్నారు ఆట, చెంపలకు గంధం పెడుతున్నారు, నెక్స్ట్కి రూపాయలు కుంకుమ బొట్టు పెడుతున్నారు, శిఖల శిఖల మల్లె పూలు పెడుతున్నారు, చేతుకు గాజులు పెడుతున్నారు అమ్మ. ఐదుగురు ముత్తైదులు వచ్చి ఒలకంగా ఓడి బియ్యం పోస్తున్నారట. పసుపు అంటేనేమో పార్వతీదేవి, కుంకుమ అంటేనేమో లక్ష్మీదేవి, బియ్యం అంటేనేమో సరస్వతీదేవి. ఇవి మూడు కలిస్తేనే తలవాల బియ్యము, ఇవి మూడు కలిస్తేనే ఒడివాల బియ్యము, ఇవి మూడు కలిస్తేనే తుదకు దింపుడు గల్లము కాడా దింపుడు గల్ల బియ్యము. అందుకే అన్నారవ్వా ఈ మానవ చెత్తల మన్నువాడా, 9 తొరల తిత్తి తీసుడా కాయం ఎన్నటికైనా అపాయమే ఈ చెత్త. మానవ జన్మ ఎత్తి మనం భూమి మీదకి వచ్చినాడు 3 అంగళ్ళు 3 గొంగల్లో అన్నరాట మానవ జన్మను. 3 అంగళ్ళు 3 గొంగళ్ళు అంటే మానవ జన్మకు అర్థం కాదు. పుట్టినాడు పురుడు పండగ. మానవ జన్మ ఎత్తినప్పుడు మూడే పండగలు ఉంటాయి ఆడపెద్ద పండగలు. పుట్టినాడు పురుడు పండగ, పెరిగినాడు పెళ్లి పండగ, చనిపోయిన నాడు సావు పెద్ద పండుగ నాట. ఈ 3 పండుగలల్లా చూసుకునే పండుగ ఒక్కటే. పుట్టినాడు పురుడు చూడడు, చనిపోయిన నాడు సావు చూడడు, పెరిగినాడు పెళ్లి అయ్యాంగా పెళ్లి మాత్రము కండనిండా చూసుకుంటాడట. ఈ 9 తొరల తిత్తి తీసుడా కాయం ఎన్నటికైనా పాయమే. ఈ మాయ చెత్తకు మమతలు పెంచుకునుడు వ్యర్థము ప్రజలు. ఎల్ల చూడు ఈ యొక్క 9 తొరల తీసి ఎన్నిటికైనా మన మానవుడు అనేటోడు ఎన్ని రోజులకున్న అక్కడోడే గాని ఇక్కడోడు శాశ్వతంబు కాదు. మనము చత్తన్నాం అని తెలుసున్నాక కూడా ఎన్నో పాపాలు ఎత్తున్నాము. ఆగో లైట్ గాడికి ఎన్నో పురుగులు వస్తున్నాయి, సత్తున్నాయి పురుగుల రీతి మానవ జాతి.
పునరతి జననము జనరతి మరణము అన్నారు. పుట్టినోనికి సావు తప్పదు, సచ్చినోనికి మళ్ళా పుట్టుక తప్పదాట. ఇయ్యల్లా చూడు, మానవ జన్మ ఎత్తి అవ్వలాల మన భూమి మీదకి వచ్చినాడు రెండు మోకాలు తప్పకుండా చూడన్నాడు.
ఎవరెవరి?
కొంతమందికి ఎరికే ఉంటది, ఇలా ఇద్దరు మోకాలు తప్పకుండా చూడాలి. ఎందుకంటవా, లగ్గమయ్యేటప్పుడు వాడు పాలోడు పగోడు గాని వాళ్ళు మనకు పిలువకున్నా సరే గాని పచ్చని పందిట్లకు పోయి లగ్గమయ్యేటోళ్ళ ముఖం చూసి 5 అక్షంతలు తీసి నెత్తి మీద అన్నాడు. ఎందుకు?
ఎందుకు?
ఆ లగ్గంలో ఉన్న కళ 66 లగ్గాలు వేసుకున్న మా లగ్గం ముఖంలో కళ కనబడదాట. ఈ రెండో ముఖం ఎవరిదో అంటే ఎవరన్నా చనిపోయినప్పుడు వాడు మన దూరం సుట్టబోడు గాని మన పగోడు గాని వాడు చనిపోయిన వార్త మనకు తెలియంగానే పోవాలి, కడసారి ముఖం చూసుకోవాలి. ఎందుకు?
ఎందుకు?
ఇవాళ పుడుతున్నాము సత్తున్నాం, చనిపోయినోడు మనకు కనబడాడు. ఇంకా 60 ఏళ్ళు మన భూమి మీద ఉంటాం కానీ చనిపోయినాడు మనకు కనబడతాడా? అస్సలు కనబడాడు. ఇయ్యల్ల మనము తొవ్వ పట్టుకొని పోతుండగా శవమండం అవుతుందాట. కొంతమంది తెలిసిన బుద్ధిమంతులు జ్ఞానవంతులు కాళ్ళకు చెప్పులుంటే చెప్పులు పక్కకెడిసి శవానికి మొక్కుతారట. ఎందుకు? శివుడు ఎన్నటికి మాట్లాడబోడు, శవం ఎన్నటికి మాట్లాడబోదు. శివుడు శవముతోని సమానం. మనం తొవ్వట్టుకొని పోతుంటే శవమండం అవుతుందట. అరే శవమండం వచ్చిందని పక్కకి జరిగిపోతారు. కానీ అది కాదు లెక్క. శవం కనబడ్డప్పుడు జోడించి దండం పెట్టాలన్నట. ఎందుకు? శివుడు అనేది శవం అనేది శివునితోటి సమానం. ఆ తల్లికి అవ్వలాల సుభద్రదేవికి అవ్వ అడగట్టి పాడగట్టి పాడెల్ల వండబెట్టి మరి తలగొర్రాయి వట్ట నా కొడుకు రాకపాయే, నేను నా భార్యకు తలగొర్రాయి ఎవరి తోడి పట్టి బియ్యాలనుకున్నాడు. గప్పుడు రాజ్యాల రాజు శుభసేన మహారాజుకు ఆలోచన వస్తున్నదవ్వా. తండ్రి చచ్చిపోతేనేమో పెద్ద కొడుకు అగ్గి బట్టలను అంటారు, తల్లి చచ్చిపోతే చిన్న కొడుకు అగ్గి బట్టలను అంటారు. ఇలా నా పెద్ద కొడుకు రాకపాయే, నా పెద్ద కొడుకు రాకున్నా పర్వాలేదు గాని నా చిన్న కొడుకు లేడ శ్రీమంత మహారాజు, 3 రోజుల్ల పిల్లగాడు, నా శ్రీమంత మహారాజు తోటి తలగొర్రాయి ముట్టించుకుంటున్నారే, శ్రీమంత మహారాజు చేత తలగొర్రాయి పట్టిస్తున్నాడే అమ్మా. కొడుకును బావగెత్తుకున్నాడు, బిడ్డను బావగెత్తుకొని ఒక చేత తలగొర్రాయి పట్టుకొని నలుగురు ఎత్తుకోగా 10 మంది మొత్తుకోగా ఎవరు ఏమి ఎంట ఎచ్చిండు, ఏమి ఎంట ఓండబోతున్నాడు మానవుడు. తల్లి గర్భము నుండి రాంగ ధనము దేడు ఎవడు వెళ్ళిపోయాడు నాడు ఏమి ఎంట కొంచవోడు. బొడ్లె రాసులు పోసుకొని ఏ మానవుడు పుట్టలేడు. ఆ ఓ కాట్ల పెట్టినాడు కాసు గవ మన ఎంబడి రాదు. కోట్లు సంపాదించిన తూట్లు పడుకుంటా కొంపల్లే ఉంటాయి గాని కాట్ల పెట్టినాడు కాసు కవ్వ మన ఎంబడి రాదు. ఈ మనిషి చచ్చిపోతే ముడ్డు మీద మూరెడు మొల్దారం కూడా ఉంచరాట. మనం కాళ్ళకేసుకున్న చెప్పులకున్నది కాని విలువ ఈ చెత్తకు లేదురా.
గట్టెట్లా?
గట్టెట్లంటావు?
ఆ
మన తోవట్టుకొని పోతుండగా కాళ్ళకు చెప్పులు వేసుకొని పోతుండగా కాలుకు పోట్రవుతూ తలిగినాడు, చెప్పు తెగిపోయిన నాడు తోవట్టుకొని పోతుంటే ఒక పల్లె కనబడుతుంది.
ఆ ఆ
అవ్వ అవ్వ నా చెప్పులు తెగిపోయినాయి అవ్వ, ఇంటికాడ పెట్టుకొని మళ్ళీ వచ్చినప్పుడు తీసుకొని పోతా అంటే, కొడుకా బయట పెట్టి కుక్కలు ఎత్తుకపోతేరా తీసుకొచ్చి ఇంట్లో పక్క పెట్టుపోరా అంటది.
ఆ ఆ
అదే తోవట్టుకొని పోగా ఈ తనువు సాధిస్తే, ఈ జీవి వెళ్ళిపోతే, ఈ బొందులకి ఆవుసు వెళ్ళిపోతే, అరగంట సేపు ఈ చెత్తని ఇంట్లో వేసుకోమంటే ఇలా వేసుకుంటారా?
ఆ ఆ ఆ ఆ ఆ
ఎవ్వరూ వేసుకోరు. చెప్పులకున్న విలువ ఈ చెత్తకు లేదురా.
ఆ
అందుకే అంటున్నాడు భగవంతుడు, ఒరేయ్ మానవా, ఎందుకు విర్ర వీగుతున్నవురా మానవా?
ఆ ఏయ్
ఎవరికి వారే యమునా తీరే, తానెవరో తన వారెవరో మాయా, తనువుకు జీవికి తగదాయే మనసా, తానెవరో తన వారెవరో మాయా.
ఆ
గుట్ట చుట్టూ తిరిగి రట్టాడిగా పెట్టెను ప్రేమతో ఒక తెట్టెను, పిట్ట ఎగిసిపాయే గూడు వగిలిపాయే, గూటితో ఒక మాట చెప్పిపోయినదా, తనెవరో తన వారెవరో మాయ, తనువుకు జీవికి తగదాయే మనసా, తనెవరో తన వారెవరో మాయ. చిత్తకాశివాన ఏకమై కురియగా చిప్పలోపల పడను ఒక చినుకు, చిప్ప పగిలిపాయే ముత్య మెగిసిపాయే, చిప్పతోనొక మాట చెప్పిపోయినదా, తానెవరో తన వారెవరో మాయ, తనువుకు జీవికి తగదాయే మనసా, తానెవరో తన వారెవరో మాయ. అందుకే చూడుర్రి వలాల మాయ చెత్త ఇది మన బతలు పెంచుకోండి తప్పు కాదు అయ్యో అన్నాడు. చూసిన లోకాలు శంకరుడు పెట్టిన ఆజ్ఞ. అందుకే అలరవ్వలాల పుట్టింది పురిటిలోన పోయేది మట్టిలోన అన్నారు. పుట్టింది పురిటిలోన పోయేది మట్టిలోన, నీళ్ళు ఏడ ఉందమ్మా ఓ మట్టి బొమ్మ, నీళ్ళు వేరే ఉందమ్మా. పుట్టింది పురిటిలోన పోయేది కూడా గదే మట్టిలోన, పుట్టింది పురిటిలోన పోయేది గదే మట్టిలోన అంటే ఆగో పురిటి లోపల పుడతాము, మట్టి లోపల కలిసిపోతాము. మానవ చెత్తకు ఆనాడు చూడు ఆ యొక్క అడగట్టి పడగట్టి పాడల్లా వండబెట్టి చిన్న కొడుకు తోడు అగ్గి ఉత్తరం ముట్టించుకొని నలుగురు ఎత్తు కొంగ 10 మంది మొత్తు కొంగ. అందుకే భగవంతుడు అంటున్న ఎవరికి వారే యమునా తీరేనాట. విష్ణు విశ్వర బ్రహ్మ ముగ్గురు అన్నదమ్ములాట, శివశివ అన్నదమ్ములాట, వారి మహిమతో చేసిన రెండు మట్టి బొమ్మలాట, మనము మాయ బొమ్మలంట.
విష్ణువీశ్వర బ్రహ్మముగురు అన్నదమ్ములాట, శివ శివానందములాట, వారి మహిమతో చేసే రెండు మాయ బొమ్మలాట, మనము మటి బొమ్మలాట.
విష్ణు ఈశ్వర బ్రహ్మ ముగ్గురు అన్నదమ్ములు అన్నదమ్ములాట, వారి మహిమతో చేసిన మనము మట్టి బొమ్మలాము, ఇవన్నీ మాయ బొమ్మలేనా.
విష్ణువీశ్వర బ్రహ్మముగురు అన్నదమ్ములాట, శివ శివానందములాట, వారి మీద వేసే రెండు మాయ బొమ్మలాట మనము మడి బొమ్మలాట.
నీకు కొడుకులున్నారని ఈ కొడుకులున్నారని బిడ్డలున్నారని కొంత మురియబోకు, మనసా కొంత మురియబోకు. యమునోడచ్చి తోలుకు బొంగ కొడుకులు రారంట, నీ అంట బిడ్డలు రారంట.
విష్ణుఈశ్వర బ్రహ్మ ముగ్గురు అనాథమ్ములాట శివ శివ అనాథమ్ములాట. వారి మీద వేసే రెండు మాయ బొమ్మలాట మనము మడి బొమ్మలాట.
మేడలున్నాయని మిద్దెలున్నాయని కొంత మురియబోకు, మనసా కొంత మురియబోకు. యమునోడచ్చి తోలుకు బొంగ మేడలు రావంట, నీ అంట మిద్దెలు రావంట.
విష్ణుఈశ్వర బ్రహ్మ ముగ్గురు అనాథమ్ములాట శివ శివ అనాథమ్ములాట. వారి మీద వేసే రెండు మాయ బొమ్మలాట మనము మడి బొమ్మలాట.
నీ చేతుల బెల్లమునంతసేపే ఈగ బలగబోయి రామ కాకి బలగబోయి, చేతుల బెల్ల మడిసినాక ఈగలు రావంట, నీ అంట కాకులు రావంట.
విష్ణుఈశ్వర బ్రహ్మ ముగ్గురు అనాథమ్ములాట శివ శివ అనాథమ్ములాట. వారి మేమతో వేసే రెండు మాయ బొమ్మలాట మనము మడి బొమ్మలాట.
4 రూపాయలు ఉన్నంతసేపే నలుగురు నీ దిక్కు మాట్లాడతారు. 4 రూపాయలు ఉడిసిపోయినాక ఎక్కడోడక్కడ వెళ్ళిపోతాడు. కింది కుండ కిందికి పెట్టి, మీది కుండ మీదికి పెట్టి, నడుముకుండని తప్పలు ఇస్తాడు కాని వాడు నాయమే చెప్తున్నంతటి ఈ పాడు లోకము. ఉన్నోని మాట ఓ తిరుగుంటది, లేనోని మాట ఓ తిరుగుంటది. పేదోని మాట పెదవుల తీట, ఉన్నోని మాట ఎక్కడ పోయినా వెళ్తది గాని లేనోని మాట ఏడబెట్టిన చెల్ల పోదే అమ్మా. ఏ ఊరికన్నా ఏ పల్లె కన్నా చుట్టరికానికి పోతే చూడురు నా తలులారా, ఏమి లేక నల్ల ఊసల దండ వేసుకున్న తల్లిని ఎలాగని చూస్తారు చుట్టాలు, పెయినిండా సొమ్ములు వేసుకొని పోయిన తల్లిని ఎలాగని చూస్తారు చుట్టాలు. అరే 9 కిటికీల నవధాన్యాల పాట పాడుకుంటా, శ్రీహరి ఆటలాడుకుంటా, వత్తం పదరా పోదం పదరా, దానం మన ఎంట ధర్మం మన ఎంట.
విష్ణుఈశ్వర బ్రహ్మ ముగ్గురు అనాథమ్ములాట శివ శివ అనాథమ్ములాట. వారి మేమతో వేసే రెండు మాయ బొమ్మలాట మనము మడి బొమ్మలాట.
అయ్యో గోవిందానన్న రామ పాడాలు లేపినారా, గోవిందానన్న రామ
పాడాలో లేపినారా గోవింద నారమ్మ.
గోవిందాని పాడలా పట్టుకొని ఊరు దాటే దాటంగా 3 దెబ్బలు కలిసిన కాడ దింపుడు గల్లం ఎత్తున్నారు.
ఆ ఆ
దింపుడు గల్లం ఎందుకు చేస్తారు? అలనాడు పుట్టింది దింపుడు గల్లం, ఇలనాడు పుట్టింది కాదు.
ఆ ఆ
దింపుడు గల్లం ఎందుకు చేస్తారంటే దూర దూరాన ఉన్న బాణాతి బలగమచ్చి కడసారి ముఖం చూసుకున్నది అందుకు దింపుడు గల్లం చేస్తారాట.
ఆ
ఎనుకోళ్ళు ముందటికి ముందటోళ్ళు వెనుకకు, ఎనుకోళ్ళు ముందటికి ముందటోళ్ళు వెనుకకు అన్నారు. దింపుడు గల్లం కాడ 4 విడికిళ్ళ బియ్యం తీసిరు, 4 విడికిళ్ళు 4 దిక్కుల్లో పోతున్నారు.
ఆ ఆ ఆ
ఆ తల్లికి కొనగొంగ బియ్యం తీసి ఆ యొక్క 4 వీకులు పోసే వరకల్లా కాళ్ళ మీద ఉన్న సొమ్ములు కలవాడి గుంజుకుంటున్నారు, ఎల మీద ఉన్న సొమ్ములు ఎగవాడి గుంజుకుంటున్నారు.
ఆ ఆ
దింపుడు గల్లం కాడికెళ్ళి పాటలు అవట్టుకొని పోతున్నారు.
ఏ ఏ ఆ ఆ
కాష్టాల గడ్డకు ఏరవచ్చి ఆ కాష్టం లోపల తల్లికైనా గాని దానంగా కాష్టం దానం చేస్తున్నాడు.
శ్రీమంత మహారాజు చిన్నోని తోటి అగ్నిహోత్రం పట్టించుకొని నా భార్య సుభద్రదేవి కాటు దానం చేస్తానని కాష్టముల వండ పెట్టి కాష్టం చుట్టూ ఐదు చుట్లు తిరిగిండు. అగ్నిహోత్రం చేత పట్టుకొని సుభద్ర భార్యను దానంగా దానహనం చేసుకుంటున్నాడు. చంద్రబిల్ల చెరువు లోపల తడిపెడి తడిపెడి దానం చేస్తామని అగ్నిహోత్రం పట్ట పిల్లగాడమ్మ 3 రోజుల పిల్లగాడాయే. 3 రోజుల పిల్లగానికి తాను ఎట్లా పోయాలని గానాడు చూడు శుభసేన మహారాజు కొడుకులు పట్టుకొని చంద్రబిల్ల చెరువులో నా ఓ దేవుడా,
చంద్రబిల్ల చెరువులో నా ఓ దేవుడా,
ఆ చంద్రబిల్ల చెరువులో నా ఓ దేవుడా,
చంద్రబిల్ల చెరువులో నా ఓ దేవుడా,
అయ్యా తానమూలే ఎవట్టే గారాదురా.
తానములే వడ్డేగా రాజురా.
చంద్రబిల్ల చెరువులా తడివెడి తడివెడి తానాలు ఎత్తంటే 3 రోజుల పిల్లగాడవ్వా. ఆ పిల్లగానికి ఏమి ఎరక సల్లిల్ల తానమే వరకల్లా గదగాద వనకబట్టే పిల్లగాడు,
గదగదవనక పట్టే పిల్లగాడు,
ఆ గదగాద వనకబట్టే పిల్లగాడు
గదగదవనక పట్టే పిల్లగాడు.
గదగద వనుకుతుంటే తండ్రి కట్టుకున్న లింగాల చెల్ల తీసిండు. కొడుకు మీదికి ఏలిగప్పిండు, బిడ్డ మీదికి ఏలిగప్పి రారా కొడుకా బంగారు కొండ అని బిగ్గరములుకున్నాడాట. కలియేడు మేడల్లా కచ్చే వరకల్లా దీపానికి మొక్కుతున్నాడు. దీపం లోపల నీ రూపం కనబడ.